భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మాతామహ, ఈ కవచమును మాకు బ్రహ్మదేవుడు ప్రసాదించినాడు. మేము వేయి సంవత్సరములు కఠోర తపస్సు చేసి దీనిని సంపాదించినాము. దీనిని ధరించిన పిమ్మట ఇంద్రుడు కూడా మాకు ఎదురుపడే సాహసము చేయలేకపోయాడు. ఇంకా ఎవరు చేయగలరు? ఈ కవచము అభేద్యమైనది, అజేయమైనది. ఏ అస్త్రములో దీనిని ఛేదించలేవు.
కాని ఏ అబల శాపానికైనా దానిని తునాతునకలు చేసే శక్తి ఉంటుంది. అవును నాథా, ఏ పతివ్రత స్త్రీ అయినా శపిస్తే సాక్షాత్తు బ్రహ్మ మహేశ్వరులు సైతం దాని నుండి ఏ విధముగానూ తమను రక్షించలేరు. మరి ఈ కవచమనగా ఎంత? ఆ సీతాదేవి మహాపతివ్రత. నాకు ఆమె గురించే భయముగా ఉన్నది. ఆమె ఎక్కడ తమను శపిస్తుందోనని. ఆ సీత మహాసాధ్వీమ తల్లి. ఆమె శాపమెన్నడూ వృధా కానేరదు. అక్కడ ఏ కవచములు ఏ విధంగా పనిచేయలేవు. నేను తమ వీరత్వాన్ని సందేహించుటలేదు. తమను ఎదుర్కోవడం దేవదానవ గంధర్వ కిన్నెరలు ఎవరి వల్ల కాదు. కాని కేవలం ఒక నరుని శక్తి తమ ముందు ఏ పాటి విలువైనది. కాని ఒక పతివ్రత యొక్క శాపములో ఎంత శక్తి ఉన్నదంటే అది ఏ మహాశక్తివంతుడైన రాజునైనను భస్మం చేయగలదు. అందుకనే నేడు తమరు నా ఈ ప్రార్థనను స్వీకరించండి నాథా. అశోకవనము నుండి సీతను విముక్తురాలను చేసి ఆమె పతి వద్దకు తిరిగి పంపించి వేయండి.
మహారాణి మండోదరి, ఈ సమయము చర్చలకు ఉచితము కాదు. మన దేశ ప్రతిష్టకు సంబంధించినది, లంకకు, లంకావాసులకు, యోధుల గౌరవానికి సంబంధించినది. ఎవరైతే లంక ప్రతిష్ట కోసము ప్రాణాలు బలిచ్చారో వారిది. ఇదే విధముగా మౌనముగా నీళ్లు నములుతూ లజ్జాహీనులై శత్రువుల చరణాలపై శిరస్సు వంచడానికి, వారి స్త్రీని కానుక రూపంలో వాని వద్దకు తిరిగి పంపడానికే అయితే ఇందరు యోధులను, మా సోదరులను, పుత్రులను ఎందుకు బలి చేసుకుంటాము? కుంభకర్ణుడు, ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, అతికాయుడు, కుంభనికుంభులు, అందరికంటే వీరుడు అయిన మన పుత్రుడు మేఘనాథుడు వచ్చి మమ్ములను అడుగుతారు, కడకు ఈ కార్యమే చేయువారైతే మమ్ములనెందుకు బలి చేసినారు అని. అప్పుడు మేమేమి సమాధానమియ్యవలే?
నీలో ఉన్న బాధంతా మరణించిన వారి గురించి, కానీ ప్రస్తుతం నా బాధంతా జీవించి ఉన్నవారి గురించి. ఒకవేళ వారిని మనం రక్షించగలిగితే దేశానికి జాతికి సంబంధించిన భవిష్యత్తు బావుంటుంది. ఓ దశానన, ఈ దేశ భవిష్యత్తు ఇప్పుడు నీ చేతులలోనే ఉంది. ఒకవేళ నీవు తలుచుకుంటే దానిని విధ్వంసం నుండి కాపాడగలవు.
నీవు సంకల్పిస్తే నేడు లంక మరణించగలదు, అలాగే నీవు తలుచుకుంటే లంక జీవించనూ గలదు.
మాతామహ, జీవించడం మంచి మాటే. కాని ఎవరైతే గౌరవమును అమ్ముకుని జీవిస్తారో వారాంగనల వలె వారిని చూచి ఎవ్వరూ ఆదరించరు. మృత్యువేదో ఒకనాడు రాక తప్పదు. కాని ఎవరు భీరువుగా ఉందురో వారు మృత్యువు వచ్చుటకు ముందే ఎన్నోసార్లు మరణిస్తారు. ఎవరైతే జీవితంలో అంతిమ క్షణము వరకు తమ శిరస్సును ఎవరి ముందు వంచకుండా ఉంటారో, ఎవరైతే వీరుని వలె పోరాడుతూ మరణిస్తారో వారు జీవించినను ఘనతే, మరణించినను ఘనతే. అందువలన మాతామహ, నేడు నాతో జీవితం పట్ల మోహం కలిగే మాటలు మాట్లాడవద్దు. నేడు నన్నొక విరాగి వలె నా కర్తవ్యమును గుర్తెరిగి నిష్కామంగా యుద్ధం చేయనీయండి. అది ఏ మా కర్తవ్యము. అందులోనే రావణుని ఘనత ఉన్నది, అందులోనే లంక ప్రతిష్ట ఉన్నది. రాముడు నరుడే అయితే మా చేతిలో నేడు మరణించెదడు. కాక భగవంతుడే అయితే ఈ రావణుని వధించడములో అతడికెంత ఖ్యాతి వస్తుందో అంతే ఖ్యాతి యుగ యుగాల వరకు ఈ రావణునికి ఉంటుంది. త్రిలోకాల్లోనూ త్రికాలాల్లోనూ మా ఇరువురి పేర్లు సర్వదా సమానంగా నిలుస్తాయి.
లంకేశ్వరునికి లంకేశ్వరునికి.
లంకానగర శూరవీర సైనికులారా, ఇది రాక్షస జాతి ఇతిహాసంలో నిలిచిపోయే క్షణం. మరణిస్తే రాక్షస జాతి నశించిపోతుంది, లేదా ముల్లోకములలోనూ వారికి జయధ్వానాలు పలుకుతారు. జీవితంలో ఎప్పుడో ఒకసారి ఒక దినం వస్తుంది. అప్పుడు ప్రాణి తన చేతితోనే తన ఇతిహాసమును లిఖించుకోగలడు. మేము సంకల్పించుచున్నాము, రామలక్ష్మణులు లంక నుండి సజీవంగా వెళ్లరాదని. ఇదే ధరిత్రిపై వారి సమాధి నిర్మితమవుతుంది. నేటి యుద్ధము భీకర యుద్ధమవుతుంది. నేడు రాక్షస జాతి గౌరవం కొరకు, లంక రక్షణ కొరకు తమ రాజుతో సహా ఎవరైతే ఈ యజ్ఞములో తమ ప్రాణాలను ఆహుతి ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారో వారే మాతో పాటు రణభూమికి రండి. ఎవరైతే పరాభవమునకు, ప్రాణత్యాగమునకు భయభీతులో వారు మరలిపోవచ్చు. మేము ఆజ్ఞాపిస్తున్నాం. లంకలోని మిగతా శూరవీరులారా, ఇది యుద్ధమునకు ఆజ్ఞ కాదు, ఆదేశము కాదు, త్యాగ సంబంధమైనది. ఎవరైతే త్యాగమునకు సిద్ధమో వారు మాతో రావచ్చు.
కపివరులారా, మీరందరూ ఏ కార్యము కొరకై ఇంత దూరము నాతో వచ్చినారో, దేని కొరకు మీరు సముద్రముపై సేతువును నిర్మించి సువిశాల జలరాశిపై మార్గమును ఏర్పరిచినారో, నేడా కార్యము పూర్తిగా సఫలమయ్యే సమయం ఆసన్నమైనది.
రావణుని సకల యోధులు, సకల పుత్రులు, సోదరులు ఒక్కొక్కరుగా యమపురికి చేరుకున్నారు. రావణుని అత్యంత మహావీర పుత్రుడు మేఘనాథుని వీరవరేణ్యుడు లక్ష్మణుడు మట్టి కరిపించినాడు. ఇప్పుడు రావణుడే స్వయముగా యుద్ధము చేయుటకొస్తున్నాడు. ఈ మహాయుద్ధములో ఇది అంతిమ పరాక్రమము ప్రదర్శించే సమయం. ఈ కీలక ఘడియలలో ఇద్దరు ప్రతిద్వందుల అదృష్టము ఇతిహాసములో చర్చనీయాంశమవుతుంది. నేడు మనందరి విజయగాథ ఇతిహాసపు పుటలలో లిఖించబడుతుంది.
ఎక్కడున్నారు రామలక్ష్మణులు? నేడు ప్రచండ సూర్యుని వంటి తేజస్సు గల బాణముల ద్వారా వనవాసులైన రామలక్ష్మణులను యమలోకమునకు పంపించి మేఘనాథుడు, కుంభకర్ణుడు, ప్రహస్తాదుల మృతికి ప్రతీకారము తీర్చుకుంటాను.
మా చేతుల్లో బతికితే కదా ప్రతీకారం తీర్చుకోగలవు రావణ. చాలా దినముల తర్వాత రణభూమికి వచ్చినావు. నాడు శ్రీరాముడు దయ చూపించి నిన్ను వదిలివేసినాడు. కానీ నేడు మేము నిన్ను ప్రాణాలతో తిరిగి వెళ్ళనీయం.
ఓరి అరణ్యములబడి సంచరించే వనవాసి, భల్లూక వానరులతో పాటు నా కులద్రోహి విభీషణుడు వంటి విశ్వాసఘాతకుని సహాయ సహకారములతో నీ పేరుతో పాతిపెట్టిన ధ్వజాన్ని సమూలముగా నాశనము చేయడానికి వచ్చాడు ఈ రావణుడు. రావణుడు మా పేరు. మహామహా దిక్పాలురు, దేవీ దేవతలు, నాగగంధర్వులను కూడా ముప్పతిప్పలు పెట్టినవాడు ఈ రావణుడు.
అవశ్యం రావణుని అర్థమే రోదన లంకేశ.
నీ సార్వభౌమత్వము, పరిపాలనా దక్షత, ప్రచండ పరాక్రమము ముల్లోకములలోనూ విదితమే. నీవు అవినీతి, అనాచారము, అత్యాచారములతో యావత్ ప్రపంచమును కన్నీటి సంద్రములో ముంచినావు. అదే కన్నీటి సంద్రములో నిన్ను ముంచిన ఎడల దోషము నీదే అవుతుంది. రావణ, లోకములో మూడు విధములైన వ్యక్తులుంటారు. ఒకరు కేవలం చెప్తారు, రెండవ వారు చెప్తారు, చేస్తారు కూడా. మూడవ వారు కేవలం చేస్తారు, వారు వ్యాఖ్యానించరు. నీవు అభిమానవశుడవై ప్రగల్భాలు ఎక్కువగానే పలికావు. ఇక చేసి ఏమి చూపిస్తావు? అది ఇతిహాసమే చెప్తుంది.